నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఆన్లైన్ మోసాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఇటీవల కొంతమంది వాట్సాప్లో స్కామ్కు పాల్పడుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాలేకి వెళితే కువైట్లో నలభై ఏడు ఏళ్ల ప్రవాసుడు తన యొక్క బ్యాంకు ఖాతా నుంచి నాలుగు సార్లు అనాధికారిక విత్డ్రాలు జరిగాయని చెప్పి ఆ తర్వాత సుమారు వంద దినార్లు కోల్పోయినట్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అతను చెల్లింపు లింకును ఉపయోగించి వాట్సాప్ ద్వారా ఆఫర్లు వస్తూ ఉన్నాయని చెప్పి కొన్ని వస్తువులను కొనుగోలు చేయడానికి ప్రయత్నించిన తర్వాత ఈ యొక్క డబ్బులు విత్డ్రా అయ్యిందని చెప్పి ఐదు దినార్ల చెల్లింపులకు బదులుగా అతని యొక్క బ్యాంకు ఖాతా నుంచి ఇరవై నాలుగు దినార్ల ఎనిమిది వందల ఫిల్సు, ఇరవై నాలుగు దినార్ల తొమ్మిది వందల ఫిల్సు ఇలా మూడు నుంచి నాలుగు సార్లు ఉపసంహరణలు జరిగాయని చెప్పి జహరా పోలీస్ స్టేషన్లో బ్యాంకు స్టేట్మెంటుతో అతనైతే ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో వాట్సాప్ వాడుతూ ఉన్న, అలాగే వాట్సాప్ ద్వారా పేమెంట్లు చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా తక్కువ ధరలకే వస్తువులు కానీ మొబైల్స్ కానీ ఏవైనా వస్తూ ఉన్నాయంటే దయచేసి ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేయవద్దని కోరుకుంటూ అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.